సార్ ఎక్కడికి వెళ్తున్నారు సార్ వాటర్ వాళ్ళకి నేను అక్కడికే రండి నా కార్ టైర్ కొంచెం పంచర్ అయింది సరే ఎక్కడ వన్ మినిట్స్ పింక్ ఇవ్వన కూర్చో రండి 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 ఎక్కడ వన్ మినిట్ అరే మళ్ళీ ఎక్కడికి ఇంకొక నిమిషం ఎవరికో లిఫ్ట్ చేయడం కోసం మనవి చేయాలా నాన్ సెన్స్ ఎవరు పెళ్ళికో మీరు వస్తే నేను మిమ్మల్ని ట్రై చేయట్లేదు ఎగరండి దింపిద్దాలు కూర్చోండి రైట్ మ్యాక్ సార్ మనకు సుగర్ ఉంది కదండి గంటకోసారి పాట పాడపోతే కష్టం పాటరు ఆ గుడికి ఎందుకండి సడన్ గా వర్షం వస్తే జలుబు చేస్తుందని ముందు జాగ్రత్త క్యాష్ ఉందా రెయిన్ కోట్ టు హ్యాట్ గాలిచ్చి గుడికి ఎగిరిపోతే జలుబు చేస్తుందని ముందు జాగ్రత్త ఇందాకేంటండి కార్ కనీ తాళాలేసారు హైవే కదా ఎవరు నెత్తుకుపోతారేమోనని ముందు జాగ్రత్త కరెక్ట్ గా క్యాచ్ ఓహో మరి ఇన్ని జాగ్రత్తలు తీసుకున్నారు కదా కార్లో స్టెప్ ని పెట్టుకోలేదా గాలి కొట్టించి మరీ పెట్టా మరి రెండు టైర్ పంచర్ పడింది ఓహో టూ టైర్స్ అసలు యాక్సిడెంట్ అయి ఉండాల్సింది దరిద్రం వదిలిపోయేది చివరిలో ఏంటి సౌండ్ వచ్చింది ఓహో అదే నేనే ఇంజన్ రాయితో కొట్టే ఒకవేళ అన్ని తాళాలు ఎవరన్నా తీసేసినా కారు పని చేయకుండా ఉండాలని మరి మీరేసుకెళ్ళాలంటే మాస్టర్ మీరు నాకు లిఫ్ట్ ఇచ్చినందుకు నేను మీకు చిన్న గిఫ్ట్ ఇద్దాం ఉంటుంది మీరు కొంచెం లెఫ్ట్ కి జరిగితే ఓ బ్యూటిఫుల్ ఫోటో తీస్తాను సరే పండుగ చేసుకోండి అది మీరు కూడా అది వెరీ గుడ్ వెరీ గుడ్ కొంచెం రైట్ రైట్ కండి ఇది కరెక్ట్ క్వశ్చన్ ఎలా ఉంది సార్ రకరకాలుగా ఉంది మాస్టర్ నేను ఓకే ఒడిగా ఎలా ఉందో చూడండి గుడి గా బాగానే ఉన్నట్టుంది గుడుగు సారీ అండి ఆ నెమ్మది నెమ్మదిగా థింకింగ్ ఇప్పుడు ఎలా ఉంది హ్మ్ ఎందుకు మాస్టారు మ్యాథ్స్ అడుగుతారు నాకా మాత్రం ఏం తెలుసు ఇంటికి వెళ్లి చూసుకోవాలి కాదండి ఏ జైన్ విన్ హై జైన్ విలెద్దావా ఓకే మీరు కూడా రండి అంకు ఇదే ఇది చాలా చిన్నదిగా ఉందమ్మా అదైతే ఈ పరిస్థితుల్లో ఇప్పుడు అవసరం అండి బొత్తిగా నిలబడలేకపోతున్నాను మాస్టర్ అక్కడైతే కాస్త విశ్రాంతిగా కూర్చోవచ్చు అని పదే రేపు మీ అక్కడ ఒకదాన్ని వదిలేసి వెళ్ళిపోతాం పాపం దడుచుకుంటుందేమో ఇదేమో సారా పైకి కళ్ళు తిరుగుతాయా మనమేం తిరగవండి అదే తిరుగుద్ది ఏంటి వెయిటింగ్ జనాన్ని రానివ్వండి సార్ ఎందుకు కాదు సార్ వాళ్ళు వచ్చేది ఒక మేడం వెయిట్ చేయాలా లెక్కగానే తిప్పడానికి ఇది సైకిల్ వీల్ కాదు సార్ జాయింట్ వీల్ అది ముందు చెప్పాలి ఎక్కిన తర్వాత ముందు సార్ ముందు పొద్దున్న గొప్ప బేరం తగిలింది ఆలోచిస్తే నువ్వు చెప్పింది రైటు ఒక్కళ్ళ కోసం ఆన్ చేయటం పద్ధతి కాదు జనం వచ్చి లోపల కాఫీ తాగుతారా నీ పేరేంటి నువ్వు నాతో మాట్లాడావు నాతో మాట్లాడావు నువ్వు నాతో మాట్లాడావు బోసు నందు నాతో మాట్లాడింది నేను మాట్లాడలేదు నువ్వు నాతో మాట్లాడావు అంతే నువ్వు నాతో మాట్లాడేసావు మాట్లాడావు అంతే నాతో మాట్లాడావు నేను ఇక్కడ కూర్చుంటు పోయా కోపం వచ్చిందా ఏడుపు వస్తుందా ఆయాసం వస్తుందా ఎందుకు అనవసరంగా నన్ను పట్టుకోవడానికి ట్రై చేస్తావు నేను నీకు దొరకను నన్ను పట్టుకోవడం నీ వల్ల కాదు ఏమైంది నువ్వు నిజంగా ఫీల్ అవుతున్నావా తల్లి మళ్ళీ సత్యాగ్రహాలు మొదలెట్టుకో మాట్లాడడం మానేయడం మీద నీళ్ళు పోయడం నేను తట్టుకోలేను నీకేం కావాలి సారీ చెప్పనా ఐఎమ్ సారీ ఐఎమ్ రియలీ సారీ అది సరిపోదా తిడతావా తిట్టు నీ ఇష్టం వచ్చినట్టు తిట్టు అది సరిపోదా కొడతావా ఇదిగో ఇది పట్టుకో దీంతో కొట్టు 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 దీనికన్నా నువ్వు నాతో మాట్లాడిపోతేనే బెటర్ ఏమో రామ్మా వెరీ స్మూత్ వెరీ టెన్షన్ ఏం కంగారు పడకు నేను ఎక్కడ మొదటిసారి నేను ఉన్నాను అయినా ఇందులో భయపెట్టడానికి ఉందమ్మా వెరీ సింపుల్ అలా వెళ్ళి ఇలా తిరిగి ఆ లెఫ్ట్ లో తప్పని అయిపోతుంది అంతే ఇది మరీ భయపేస్తుంది అనుకో నా అంతే చేపట్టుకో అంతేసుకో అస్సలు భయం లేదు వాడు చూడు ఇది కదే చచ్చి అందరం అందరూ ధైర్యంగా ఉండలేరు కదా అలాంటప్పుడు రాకూడదు బొట్టు లేని ఆడోళ్ళన్నా గట్స్ లేని మొగోళ్ళన్నా నాకు ఎలర్జీ తెలుసా కమాన్ సరిగ్గా కూర్చో ఉందంటే ఏంటి అంకల్ అంత స్పీడ్ గా దిగిపోతున్నారు రాగాలు పైకి తింటున్నాయమ్మా పాట పాడాలి ఇటు పాపం దర్శనట్టున్నాడు పిరికేదవా ఇలా ఉన్నారు సారీ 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 లోపల ఆడేం చేస్తాడా పాట పాడతాడా కచ్చేరి చేస్తాడా దయచేసి నన్ను మాట్లాడించకండి సార్ చాలా సేపటి నుంచి ఒగ్గబట్టుకుని ఉన్నాను ఓహో నువ్వు ఏంటి వీళ్ళెక్కావా ఇక్కడ లాభం లేదు అవుట్డోర్ బెటర్ చచ్చా దేశంలో జనాభా పెరిగిందంటే ఏమో అనుకున్నాను నిజమే అమ్మా ప్రశాంతంగా ఉందిరా నాయన మళ్ళీ జరిగిందండి టోటల్గా ఈ వ్యాధితో చచ్చిపోయేటట్టుందండి

టిఫిన్ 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 రెడీ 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 ఎందుకంత కట్టి కరుస్తావు మరి ఊపిరాకపోయినట్టు ఇలా బీసిపోతారోరా నిజంగానే ఊపిరాకి పోయిందిరా అయిపోయి అయితే మన ఒకసారి నువ్వు సరి పిలుద్దామా వాళ్ళందరికీ నేను చూసినట్టు ఉంటది చివరిసారిగా నీకు వాళ్ళని చూసినట్టు ఉంటది ఊపి రాగిపోవటం అంటే నిజంగా ఊపి రాగిపోవటం కాదురా మరే నేను నలభై ఏళ్ళు అమ్మాయిని చూశాను నలభై ఏళ్ళు అమ్మాయా అవునులే నీ ఏజలు కా ఏజలు అమ్మాయిలానే అంటారు ఇంతకీ ఎవరా అండి అదే ఎవరా అమ్మాయి ఏమోరా పొద్దు పొద్దు అడ్రస్ కూడా ఇచ్చేళ్ళింది అయ్యి బాబు ఎప్పుడే చచ్చిపోయిందా పోవటం అంటే చచ్చిపోవటం కాదురా మరి మనిషి పోతూ నా మనసును కూడా తీసుకెళ్ళింది చా హార్ట్ అటాక్ వచ్చే ఆర్ట్లో అవసరం ఉంటావా ఏ ప్లీజ్ తర్వాత చుట్టు కానీ ఇడ్లీ చల్లకపోతే వాసన చులుపు తినేవా అబ్బా ఇడ్లీ లేటరే తెల్లగా ఉన్నాయి నేనే తెల్లగా లైట్ గా బట్టల సోడేసాను మామయ్య ఇక్కడ అందరూ కండలు పెంచి దుక్కల్లో ఉన్నారు అడ్రస్ తేడా అవుతే దొక్కలు తీసేస్తారు సేమ్ అడ్రస్ సేమ్ జిమ్ ఐఎమ్ వెరీ ష్యూర్ హాయ్ బ్రహ్మాజీ హాయ్ ఆంటీ మీరు ఎక్కడ పని చేస్తున్నారు నేను పని చేయడం ఏంటి నాన్సెన్స్ ఇది నా జిమ్ ఏ బ్రహ్మాజీ ఈ తర మీకు తెలుసా నా దగ్గర పని చేస్తా మంచి కుర్రాడు నా మానలుడు యా అవడు మంచి చూడడం గాని రిలేషన్ గుర్తు వచ్చిందా అవును సునీల్ నువ్వేంటి ఇలా వచ్చావ్ ఆ ఎవరో అమ్మాయి మా మామకి విజిటింగ్ కార్డ్ ఇచ్చిందంట అమ్మాయిని ఒకసారి స్టడీ చేద్దాం పదరా అంటే నేను ఇలా వచ్చాం ఆఫీస్ మ్యాటర్స్ ఇప్పుడు ఇక్కడ అవసరమా ఓ మేడం ఇక్కడ ఈ ఎక్సైజ్ లన్నీ ఎవరు నేర్పుతారు నేనే దగ్గరుండి నేర్పిస్తాను ఈ ఐటెం చూసారా పది రోజులు చేస్తే మీ చేతులు స్టీల్ రాట్స్ లా అయిపోతాయి అవసరం లేదండి ఆల్రెడీ మా మావికి యాక్సిడెంట్ అయినప్పుడు రెండు చేతులకి స్టీల్ రాట్స్ చేశారు ఈ సిస్టమ్ చూసారా బ్యాక్ పెయిన్ కోసం ఇది నీకు అవసరం లేదు మావా నీకు ఆల్రెడీ బ్యాక్ పెయిన్ ఉందిగా బ్యాక్ పెయిన్ అంటే బ్యాక్ పెయిన్ తగ్గడం కోసం మేడం బాడీ కట్స్ తిరగాలంటే ఏ ఐటమ్స్ బెస్ట్ చికెన్ మటన్ ఉలవల శనగల నేను అడిగేది తినే ఐటమ్స్ గురించి కాదు ఓహో చేసే ఐటమ్స్ గురించి సార్ వీటిలో మీరు ఏ ఏ ఐటమ్స్ చేస్తారు ఒకటేంటి అన్ని ఐటమ్స్ చేస్తాను దగ్గరుండి నేర్పిస్తారు కదా

ఈ వెంకితో ప్రోగ్రామ్ లో పెట్టుకోవడంతో బుద్ధి తక్కువ పని ఇంకోటి లేదు ఇప్పుడే వస్తానని చెప్పి వెళ్ళాడు చూడు అరగంట అయింది సార్ ఈ ఏంట్రా బాబు వెంకీ ఎక్కడ ఉన్నారో చూద్దాం అంకు ఇలాంటి దారుణాలు చూడటం కంటే అదే బెటర్ వదా అయిపోయాడు ఏంట్రా ఏంటి ఈ డ్రెస్ లో అచ్చా ఆంధ్ర అలెగ్జాండరా ఉన్నావు ఎవరి డ్రెస్ నాదే ఏం బాగాలేదా బాగుందే కానీ నువ్వు వేసుకుంటే సేల్స్ పడిపోద్దేమో

పాస్ట్ ఇస్ పాస్ట్ యా చెప్పుకోట వేస్ట్ ఇప్పుడు ఏం చేయాలి చెప్పండి అప్పుడు వెయిటింగ్ ఎందుకు దీన్ని ఎలా చేయాలంటే ఇలా పట్టుకొని అలా యాతాలి ఓకే యా యా ఇస్మే ఆల్ ది బెస్ట్ ఆల్ ది బెస్ట్ క్యారీ ఆన్ కట్టగా అవడు చెప్పినాడో పట్టుకొని ఎత్తు ఎత్తనా अदि आदि नेयम प्रथनादि नेयम प्रभादि वी कार्य प्रकृति प्रदायम भजेवाय पुत्रम भजेवाला कात्रम హాయ్ రియల్లీ ఐ am very happy మా జిమ్లో మీరు సభ్యులుగా చేరినందుకు నాకు చాలా ప్రౌడ్గా ఉంది ఐ టు మీ ఎంకరేజ్మెంట్ చూస్తుంటే నాకు ఎనర్జెటిక్ గా ఉంది వెల్కమ్ అవును ఇంతవరకు మీకు ఎందుకు పెళ్లి కాలేదు కాక అదే ఎందుకు కాలేదు సరళ అదో పెద్ద శాడ్ లాంగ్ స్టోరీ నేను కాలేజీలో చదువుకునే రోజుల్లో పద్మను ప్రేమించాను ఆ అమ్మాయికి సడన్ క్యాన్సర్ అటాక్ అయింది మీరు లవ్ చేశాక అయిందా చెయ్యక అయిందా చేసిన తర్వాత అయింది ఆ రోజుల్లో నేను విపరీతంగా సిగరెట్లు కాల్చేవాడిని ఓ మీరు సిగరెట్ తాగితే ఆమెకి క్యాన్సర్ వచ్చిందా నేను కాల్చేవాడిని ఆవిడ పీల్చేది కొన్నాళ్ళకి నాకు అలా అలా దూరంగా వెళ్ళిపోయింది

అది నేనే చెప్పకూడదు నేను పెళ్లి కాకుండానే తల్లిని కాకుండా తల్లి అంటే నేను తల్లిని చేసిన వాడవుడు ఎవరు చేసేదేంటి నేనే తల్లి తండ్రి లేని నా మేన కోడల్ని పెంచాల్సిన బాధ్యత నా మీద పడి నేనే తల్లి పెంచాను ఆ టెన్షన్లో పెళ్లి మీద ఆశ చంపుకున్నాను అయితే ఆ అమ్మాయిని సొంత బిడ్డ కదా ఏ అరెసెట్ అయ్యారా ఇప్పుడూ సెట్ అయ్యాను మన ఇద్దరి కథలకి ఓపెనింగ్లు వేరే క్లోజింగ్ వుద్ద ఎస్ మన ఇద్దరి కలయిక సూపర్ ఫాదండి నేనే ఎక్సర్సైజ్ లో తగ్గట్టు చేస్తాను